జై శ్రీరామ్! భారత్ మాతా కీ! నేను ఎవరో మీకు తెలుసా? తెలిసిన వాళ్ళు చెప్పండి. నేను ఒక హిజ్రాని, కానీ మీరు పూర్తి పురుషులు, పూర్తి స్త్రీలు. మరి నేను అటు ఇటు కానీ ఒక హిజ్రా అనే ధర్మం కోసం పనిచేస్తుంటే, కనీసం మీరు పూర్తి పురుషులయ్యుండి, స్త్రీలయ్యుండి ధర్మం కోసం నిలబడి ధర్మాన్ని కాపాడక్కర్లేదు, ధర్మాన్ని ఆచరించండి. ఎవరు వచ్చినా సరే మతం మారమంటే నేను హిందువుని, ఇది హిందూ దేశం, నువ్వెవడోరా నన్ను మతం మారడానికి అని చెప్పి అడగండి గట్టిగాని. మీరు పోరాటం చేయక్కర్లేదు.
జై శ్రీరామ్.
మీరు పోరాటం చేయక్కర్లేదు, కనీసం ధర్మాన్ని ఆచరించండి, పాటించండి. పరాయి మతాన్ని గౌరవించమంటే పరాయి మతంలోకి వెళ్ళిపోయి ప్రార్థన చేసుకోవడం కాదు. నేను ఒక హిజ్రాగా మీకు చెప్పాను, కానీ గతంలో నేను ఒక ఎక్స్ క్రిస్టియన్. 8 సంవత్సరాలు చర్చికి వెళ్ళా, కానీ అక్కడ ఏమీ లేదు. నా ముక్కు పుడక, నా పట్టీలు కూడా అమ్మేసి కానుకలు ఇవ్వడం కూడా జరిగింది. మా అక్క పూజలు చేస్తుంటే సైతాన్ సైతాన్ అని చెప్పేసి పూజలు చేయనిచ్చేదాన్ని కాదు. తర్వాత ఒక మహానుభావుడు నాకు ఒక పెద్ద ఆయన చెప్పాడు, నువ్వు బైబిల్ పూర్తిగా చదివి హిందుత్వాన్ని ద్వేషించన్నారు. సరే ఎందుకు అన్నారా అని చెప్పి, అవును దేవుడిదే కదా, చదవాలి చదవాలి అని చెప్పి ఇంట్రెస్ట్తోని కంఠస్థం పట్టేశా. కనీసం ఒక 10 మంచి మాటలు కూడా లేవు. నాకు అవసరమా ఈ పరాయి దేశం మతం? నా దేశాన్ని నా ధర్మాన్ని దూషిస్తున్నానా బాబోయ్, నా అమ్మ నాన్నలు ఇచ్చిన సనాతన ధర్మాన్ని వదిలేస్తున్నానా అని భయం వేసి పక్కన పెట్టి నా ధర్మంలో స్వధర్మంలోకి వచ్చి హిందూ ధర్మం కోసం ఫైట్ చేస్తున్నా. ఎందుకు సరే నాకెందుకు లేని మారిపోయి నేను మీలాగే ఉండొచ్చు, కానీ మీలాగా ఎంతమంది మారిపోతారో మారనివ్వకూడదు. ఈ దేశం హిందూ దేశం అని చెప్పి కంకణం కట్టుకుని నాకు ఎన్ని ఇబ్బందులు జరిగినా, నన్ను ఎన్ని బెదిరింపులు కావాల్సి వచ్చినా, ఎంత పాస్టర్లు ఎంతమంది బెదిరించినా, ఎంతమంది క్రిస్టియన్లు బెదిరించినా తగ్గేదే లేదంటూ ధర్మం కోసం నిలబడ్డా.
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
ఈ నెలలో ఖచ్చితంగా మన గిరిజన ప్రాంతాలకి ఈ గొర్రెలు మందల మందల కింద వచ్చి మన అమాయకమైన గిరిజనుల్ని, మన హిందూ బంధువుల్ని రొట్టె ముక్కలు, చాక్లెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు, రగ్గులు, స్వెటర్లు ఇచ్చి వాళ్ళ సేవ అనే కార్యక్రమం దొంగ పేరు పెట్టుకుని దొంగ ముసుగులో వచ్చి మనల్ని మతం మారుస్తారు. కంపల్సరీగా వాడి గొర్రెడు ఒక పాస్టర్ ఉంటాడు, పెద్దోడాడు, ఆడొచ్చి మన ధర్మాన్ని నాశనం చేయడానికి గొర్రెల తొట్టులో ఉన్న జనాలందరినీ వేసుకొస్తాడు ఆ గొర్రెల్ని. మనం సింహాల్లాగా నిలబడాలి. వాడిచ్చే బిస్కెట్లకి రగ్గులకి మనం కక్కుర్తి పడకూడదు. నేను ఉన్నా ఇప్పుడు మీకు చెప్తున్నా, 50 లక్షలు ఇస్తామని పాస్టర్లు ఆఫర్ పెట్టారు. వాడు 50 లక్షలు నన్ను ఇచ్చి కొనుక్కోగలడు, నా ధర్మాన్ని కొనుక్కోలేడు కదా.
జై శ్రీరామ్.
అలాగే మీరు కూడా వాడిచ్చే బిస్కెట్లకి చాక్లెట్లకి కక్కుర్తి పడి తీసుకోకుండా, నేను హిందువుని, నీకు కావాలంటే నేనే ఇస్తా.